బీసీలం ఈ జనాభాలో 60%కి పైగా ఉన్నా కూడా విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో మేము నేటికి కూడా యాచించేటువంటి పరిస్థితుల్లో, దేహి అని అడుక్కునేటువంటి పరిస్థితుల్లో ఉంటే మీరు రాజులుగా కుర్చీల మీద కూర్చొని ఇవాళ ప్రతి ముఖ్యమంత్రి మీరే, ప్రతి మంత్రి పదవులు మీయే, ప్రతి కార్పొరేషన్ పదవులు మీయే, ప్రతి కార్పొరేట్ పదవులు మీయే, ప్రతి ఏదైతే ఉంటాయో ఆ యొక్క కమిషన్లన్నీ కూడా మీయే, చివరికి కాంట్రాక్ట్లన్నీ కూడా మీయే, ప్రతి ప్రైవేటు విద్యా సంస్థలు మీయే, ప్రతి ప్రైవేటు హాస్పిటల్స్ మీయే, ప్రతి ప్రైవేటు వ్యవస్థ అంతా కూడా మీదే. మీ చేతిలో రాష్ట్రాన్ని గుప్పెట్లో పెట్టుకొని ఊత కొట్టుకపోయేటువంటి కులము సంఖ్య ఉన్నటువంటి మీరు ఇవాళ మమ్మల్ని ఇలా రూల్ చేస్తూ ఉంటే మేము సహించినటువంటి 78 ఏళ్ళ నష్టం ముందట ఈ ఆర్థిక సంఘం నిధుల నష్టం పెద్ద విషయం కాదని ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి హెచ్చరిస్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేసినటువంటి మోసాలు సరిదిద్దుకోండి, మీరు చేసినటువంటి కులగణనలో లోపాలను సరిదిద్దుకోండి, మీరు చేసినటువంటి ప్రాసెస్ సరిదిద్దుకోండి. అప్పుడు తప్పకుండా ఈ రాష్ట్రంలో నిలబడుతుంది. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం కదా, ప్రజల చేత నియమించబడినటువంటి రాజ్యాంగం కదా. ఆ రాజ్యాంగంలో జనాభా ప్రాతిపదికన ఉన్నటువంటి హక్కులు ఇవ్వడానికి రాజ్యాంగం అడ్డుపడతా ఉన్నదా? అడ్డుపడదు ఎక్కడ కూడా. మీరు చేయాల్సినటువంటి ప్రాసెస్ ప్రకారంగా, మీరు చేయాల్సినటువంటి పద్ధతి ప్రకారంగా పనిచేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా అడ్డుపడరు. కాబట్టి నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తా ఉన్నా, అయ్యా నువ్వు ఎన్నటి నుంచో ఏడాది నుంచి అంటున్నావు అఖిల పక్షాన్ని తీసుకొని ఢిల్లీకి పోతా, అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోతా. ఎప్పుడు పోయినావా నువ్వు? ఒక్కసారైనా అఖిల పక్షాన్ని పట్టుకుపోయి ప్రధానమంత్రిని కలిసినవా? ఒక్కసారైనా?